Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగీలోకి ప్రవేశించిన ఆరు పిల్లలకు పాప కథ చెబుతూ ఉంటుంది. ఇక కథ మొత్తం చెప్పిన తర్వాత పిల్లలు అంటే ఇప్పుడు మిస్సమ్మ పాప గుంటనక్క ఇద్దరు ఫైట్ చేసుకున్నారా, ఎవరు గెలిచారని చెప్పి అంటూ ఉంటే పాప గెలిచిందని చెప్పి బాగి అంటుంది. దాంతో పిల్లలు చాలా హ్యాపీగా ఎగిరి గంతేస్తూ సంతోషపడిపోతూ ఉంటే రాథోడ్ గుప్తా దగ్గరకు వచ్చి, గుప్తా అసలు ఇంతకీ మిస్సమ్మ ఇంత టెన్షన్లో ఈ కథ ఎందుకు చెప్పిందో నీకేమైనా అర్థమైందా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా మనసులో ఇది తన కథ కాబట్టే ముగింపు కూడా తను గెలిచేలాగా రాసుకుంది, తను గెలవాలని ఆ బాలిక కోరుకుంటుంది. ఈ బాలిక మమకారం గెలుస్తుందో లేదంటే ఈ బాలిక ప్రేమ గెలుస్తుందో చూడాలని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక అలా గుప్తా మనసులో అనుకుంటూ ఉంటే రాథోడ్ ఈ సామికి కూడా ఏం అర్థమైనట్టుగా లేదు, అందుకే ఏం మాట్లాడడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మిస్సమ్మ అవతల మనోహరి ఆంటీకి డాడీకి పెళ్లి జరిగిపోతుంది అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అదేంటి మిస్సమ్మ, అవతల పెళ్లి పీటల మీద వరకు వస్తే నువ్వేంటి జరగదంటున్నావు అని చెప్పి రాథోడ్ అంటాడు. ఇక అప్పుడు బాగి పెళ్లి పీటల మీద వరకు వచ్చినంత మాత్రాన పెళ్లి జరిగిపోయినట్టేనా రాథోడ్? ఇంకా వేద మంత్రాలు చదవనే లేదు, పెళ్లి బాజాలు మోగనే లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్ళి నేను జరగనివ్వను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో పిల్లలు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఈ జన్మలోనే కాదు, అసలు జన్మ జన్మలకు మనోహరి ఈ ఇంటి కోడలిగా అడుగు పెట్టనివ్వకుండా చేస్తాను, మీ జోలికి రానివ్వకుండా చేస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇకప్పుడు పిల్లలు ప్రామిస్ అని చెప్పి అంటూ ఉంటే ఇది మీ అమ్మ మీకు చేస్తున్న ప్రామిస్ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో పిల్లలు రాథోడ్ గుప్తా వీళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి మిస్ అమ్మ, నువ్వు మా అమ్మవి కాదు కదా, మరి మా అమ్మ అంటున్నావేంటి అని చెప్పి పిల్లలు అడుగుతూ ఉంటే అవును మిస్ అమ్మ ఏంటి అలా అంటున్నావని రాథోడ్ కూడా అంటాడు. కంటేనే ఎవరైనా అమ్మ అయిపోతారా? మమకారాన్ని పంచిన ప్రతి స్త్రీ కూడా అమ్మే కదా, అందుకే నేను అలా అన్నానని చెప్పి బాగి అనగానే ఓ అందుకన్నావా అని చెప్పి ఇక రాథోడ్ అనుకుంటాడు. త్వరగా మీరు రెడీ అయ్యి మండపానికి రండి, ఆ పెళ్ళిని ఆపుదాం అని చెప్పి బాగి ఆవేశంగా అంటూ ఉంటే ఇక పిల్లలు రెడీ అయ్యి వస్తూ ఉంటారు. బాలిక నువ్వు చేస్తున్నది తప్పు బాలిక, ఒక్కసారి ఆలోచించని చెప్పి గుప్తా అంటూ ఉంటే ఇక ఆలోచించడానికి ఏం లేదు గుప్తా గారు, ఇప్పుడు కనుక నేను వాళ్ళ పక్కనే ఉండి ఏమీ చేయలేకపోతే వాళ్ళని జీవితాంతం కష్టాల పాలు చేసిన దాన్ని అవుతాను. ఏం చేసైనా సరే నా పిల్లల్ని నేను కాపాడుకుంటాను, నా కుటుంబాన్ని నేను కాపాడుకుంటాను అని చెప్పి బాగీలోకి ప్రవేశించిన ఆరు అంటూ ఉంటుంది. మరోవైపు సౌరవ్ వాళ్ళు మనోహరి కోసం మండపానికి వస్తారు. మనోహరి తన గదిలో రెడీ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడు నీల కంగారుగా మనోహరి దగ్గరకు వచ్చి, అమ్మగారు అమ్మగారు నేను మీతో ఒక విషయం చెప్పాలని అంటూ ఉంటే, ఏంటే ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చెప్పాలని అంటావు, ఒకవేళ అది నన్ను బాధ పెట్టే విషయం అయితే ఇప్పుడు చెప్పొద్దు, నా పెళ్ళైన తర్వాత చెప్పని మనోహరి అంటుంది. అది మిమ్మల్ని బాధ పెడుతుందో లేదో నాకు తెలియదు కానీ భయపెట్టే విషయం అమ్మ అని చెప్పి నీల అంటుంది. ఏంటని చెప్పి మనోహరి అడగడంతో ఇక అప్పుడు నీల, ఎవరో కొంతమంది మిమ్మల్ని వెతుక్కుంటూ మన ఇంటికి వచ్చారట, ఇప్పుడే వాచ్మెన్ ఫోన్ చేసి నాకు చెప్పాడు, వాళ్ళని చూస్తూ ఉంటే హిందీ వాళ్ళలాగా ఉన్నారట అని చెప్పి నీల అనగానే మనోహరికి చెమటలు పడుతూ ఉంటాయి. నా గతం నన్ను వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చిందనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్ళి ఆగిపోకూడదు, నేను కోరుకున్నట్టుగా అమర్తో నా పెళ్ళి జరగాలని చెప్పి మనోహరి అనుకుంటుంది. ఇక ఆ తర్వాత మనోహరి నీలతో, ఒసే నీల, నేను ఒక పని చెబుతాను చేస్తావా అని చెప్పి నీలాకి పెళ్లి కూతురుగా రెడీ అవ్వమని చెబుతుంది. మరోవైపు సౌరవ్ తన మనుషులను తీసుకుని మండపానికి వస్తాడు. మండపానికి వచ్చిన తర్వాత అక్కడ ఫ్లెక్సీ మీద మనోహరి అమర్ ఇద్దరు కలిసి దిగిన ఫోటోని అక్కడ మనుషులు తీసివేయడంతో కేవలం మనోహరి వెడ్స్ అమర్ అనే పేర్లు మాత్రమే ఉంటాయి. ఇక దాంతో మనం రావాలనుకున్న మండపం ఇదే అని చెప్పి సౌరవ్ తన మనుషులతో లోపలికి వస్తాడు. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు వాళ్ళని ఆపుతూ, ఏయ్ ఎవరయ్యా మీరు, ఇక్కడికి వచ్చారేంటి, ఎవరు కావాలి మీకు అని చెప్పి అడుగుతూ ఉంటే, మాకు మనోహరి కావాలని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఓ మనోహరి తరపున వచ్చారా, మరి మనోహరి మాకు ఈ విషయం చెప్పలేదేంటి అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే, ఇక అప్పుడు సౌరవ్, మనోహరి ఎప్పుడూ అంతేనండి, తనకు నచ్చింది తాను చేసుకుంటూ పోతూ ఇబ్బందుల్లో పడుతుంది అని చెప్పి, అసలు ఇంతకీ మీరెవరని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అడుగుతూ ఉంటే, అది ఇంకెప్పుడైనా తర్వాత చెబుతాను, ముందు మనోహరి ఎక్కడుందో చెప్పండి, వెళ్ళొకసారి కలిసి వస్తాము, మేము వస్తున్నట్టుగా మనోహరికి కూడా చెప్పలేదు, సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నామని చెప్పి సౌరవ్ అనగానే, అదిగో ఆ గదిలో ఉందని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు పెళ్లి కూతురు గదిని చూపిస్తారు. సౌరవ్ మనోహరిని కలవడం కోసం అని చెప్పి పెళ్లి కూతురు గది వైపు వెళ్తూ ఉంటే, ఇక అప్పుడు అమర్ అనుకోకుండా సౌరవ్కి డాష్ ఇచ్చి సారీ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సౌరవ్ పెళ్లి కూతురు గదిలోకి వెళ్ళి చూసేసరికి అక్కడ నీల పెళ్లి కూతురుగా ఉంటుంది. నీలాని చూడగానే సౌరవ్, మనోహరి ఎక్కడ, నేను మనోహరిని కలవాలని చెప్పి అంటూ ఉంటే, కళ్ళ ముందే ఉంది కదా, కళ్ళ ముందే పెట్టుకుని మనోహరి ఎక్కడ అంటావేంటి అని చెప్పి నీల అంటుంది. ఏంటి నువ్వు మనోహరివా అని చెప్పి సౌరవ్ అంటాడు.
నా ఫేస్కి ఆ పేరు సూట్ కాలేదా అని చెప్పి నీలా అంటుంది. ఇక ఇదంతా కూడా చాటుగా ఉండి మనోహరి వింటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును, నా పేరే మనోహరి, ఇక్కడ నా పెళ్ళే జరుగుతుంది. అసలు ఏంటి ఇంత దౌర్జన్యంగా డోర్ కూడా కొట్టకుండా లోపలికి వస్తున్నారు? ముందు మీరు వెళ్తే నేను రెడీ అవ్వాలని చెప్పి నీల అనడంతో సౌరవ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మనోహరి నీల డోర్ లాక్ చేసిన తర్వాత బయటకు వచ్చి thanks నీల అని చెప్పి అంటూ ఉంటే, అసలు ఇంతకీ వాళ్ళెవరమ్మా, ఎందుకు మీరు వాళ్ళని చూసి అంతలా భయపడుతున్నారని చెప్పి అంటూ ఉంటే మనోహరి ఏం మాట్లాడకుండా ఇక మౌనంగా ఉండిపోతుంది. తర్వాత సౌరవ్ తన మనుషులతో, మనం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి అడ్రస్ కరెక్ట్గానే తీసుకున్నాం, వాడు కూడా మనోహరినే కార్లో చూశానని ఖచ్చితంగా చెప్పాడు. ఇక్కడ జరుగుతుందంతా చూస్తూ ఉంటే నాకెందుకో తేడాగా అనిపిస్తుంది. ఆ అమ్మాయి పేరుకి ఆ అమ్మాయికి అసలు పొంతనే లేదు. ఇక్కడ జరుగుతున్న పెళ్ళి కూడా ఆ అమ్మాయిది కాదేమో అనిపిస్తుంది. ఎందుకైనా మంచిది, మనం పెళ్ళి జరిగే వరకు ఇక్కడే ఎక్కడైనా ఉందామని చెప్పి సౌరవ్ తన మనుషులతో చెబుతూ ఉంటాడు. ఇక సౌరవ్ కూడా తన మనుషులతో కలిసి మండపంలోనే కాపుగాస్తూ ఉంటాడు. మరోవైపు బాగి పిల్లల్ని తీసుకొని పెళ్ళి ఆపడానికి మండపానికి వస్తుంది. మండపానికి బాగి పిల్లల్ని తీసుకొని రాగానే బాగీలోకి ప్రవేశించిన ఆరు ఆత్మ లోపలికి వెళ్ళలేక బాగీలో నుండి వేరైపోతుంది. ఇక అలా పిల్లలు రాథోడ్ మాత్రమే మండపం లోపలికి వెళ్తారు. బాగి మండపంలోనే స్పృహ కోల్పోతుంది. ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏమైంది గుప్తా గారు, ఎందుకు నేను లోపలికి అడుగు పెట్టలేకపోతున్నానని చెప్పి అంటూ ఉంటే, గోర గీసిన బంధన రేఖ వల్ల నువ్వు లోపలికి అడుగు పెట్టలేకపోతున్నావు బాలిక అని చెప్పి గుప్తా అంటాడు. ఇక మనోహరి గోరాని కలిసి తనకున్న భయం గురించి చెప్పినప్పుడు గోర ఆత్మ లోపలికి ప్రవేశించకుండా నేను ఒక బంధన రేఖను గీస్తాను, నువ్వు ఏ భయం లేకుండా పెళ్లి చేసుకోవచ్చు, ఇక నీ పెళ్లిని ఎవరు ఆపలేరు అని చెప్పి గోర అంటూ ఉంటే ఇక మనోహరి ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆరు, లేదు గుప్తా గారు, ఎలాగైనా సరే ఈ పెళ్లిని నేను ఆపి తీరాల్సిందే అని చెప్పి, ప్లీజ్ గుప్తా గారు ఒక్కసారికి ఆ రేఖను చెడిపివేరా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదు బాలిక, ఆ రేఖ అక్కడ ఉండడం దైవ నిర్ణయం, నీకు మరొకసారి చెబుతున్నాను, జరుగుతున్నది నువ్వు వీక్షించడం తప్ప ఏమీ చేయలేవు, ఇప్పటికైనా నా మాట విని నాతో పాటు రా అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, లేదు గుప్తా గారు, ఎలాగైనా సరే నేను ఈ పెళ్లిని ఆపుతాను అని చెప్పి ఆరు లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నిస్తూ అలా లోపలికి వెళ్ళలేక మధ్యలోనే ఆగిపోతుంది. నువ్వు ఆ బాలికలోకి ప్రవేశించి ఈ పెళ్లిని ఎలాగైనా సరే ఆపుతానని వాళ్ళకి ప్రమాణం చేసి ఆ బాలికను ఇరకాటంలో పడేశావని చెప్పి గుప్తా ఆరుతో అంటూ ఉంటాడు. బాగి స్పృహలోకి వచ్చి చుట్టూ చూస్తూ నేనేంటి కళ్యాణ మండపంలో ఉన్నాను, అయినా ఇక్కడ ఎవరిదో పెళ్లి జరుగుతున్నట్టుగా ఉంది, ఎవరి పెళ్ళి అని చెప్పి ఫ్లెక్సీ చూసేసరికి అమర్ మనోహరిలో ఫోటో ఉంటుంది. ఇదేంటి నేను వీళ్ళ పెళ్లిలో ఉన్నాను, ఈయన పెళ్లి చూడ్డానికి నేనెందుకు వచ్చానని చెప్పి బాగి కన్ఫ్యూజన్లో ఉండగా అప్పుడే పిల్లలు మిస్సమ్మ ఏంటి మిస్సమ్మ అక్కడే ఉండిపోయావని చెప్పి రాతోటి పిల్లలు పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వస్తారు. పిల్లలు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, నేనెందుకు ఇక్కడ ఉన్నాను అని చెప్పి బాగి పిల్లల్ని అడుగుతుంటే వాళ్ళలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మరోవైపు అమర్ లోపల మండపంలో మనోహరి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. మరి ఆరు ఈ పెళ్లిని ఏ విధంగా ఆపుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.